హాయ్ అండి, గుడ్ ఈవినింగ్ ఎవ్రీవన్. ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నానండి. ఈరోజు వీడియో ఏంటి అంటే, మనకి చనిపోయిన వాళ్ళు మన చుట్టూతా వాళ్ళ బ్లెస్సింగ్స్ ఉంటాయా లేవా అనేది నాకు ఇప్పుడిప్పుడే అర్థమవుతుంది యూనివర్స్ ద్వారా వచ్చే వీడియోస్ వల్ల. ఏంటంటే, మా మావయ్య గారు చనిపోయి ఇప్పుడు 1 ఇయర్ కావస్తుంది. నెక్స్ట్ అంటే ఇంకో ఫ్యూ డేస్ అయితే 1 మంతే ఉంటుంది. అక్టోబర్లో ఆయన సంవత్సరికం అంటే 1 ఇయర్ కంప్లీట్ అవుతుంది అనమాట. మరి ఆయన ఎందుకు నా మీద ప్రేమ అనేది నాకు తెలియదు, కానీ నేను ఇది చెప్పొద్దు అనుకున్నాను. యాక్చువల్లీ చెప్పాలి, ఎందుకంటే కొంతమందికి తెలియదు కదా. ఇప్పుడు నేను మనస్ఫూర్తిగా దాన్ని అనుభవిస్తున్నాను కాబట్టి, ఆ ఫీలింగ్ని అనుభవిస్తున్నాను కాబట్టి మీకు తెలియాలని ఈ వీడియో చేస్తున్నాను. ఏంటంటే, లాస్ట్ మంత్ ఒక 20 డేస్ బ్యాక్ 15 డేస్ బ్యాక్ తెలియదు కానీ రెండు పిల్లులండి ఇంటికి, అంటే నా బెడ్రూమ్, నేను పడుకునే బెడ్రూమ్ దగ్గరకు వచ్చి బాగా అరిశాయి. అరుస్తుంటే ఏంటబ్బా నా లైఫ్లో, అంటే ఇక్కడ ఈ 3 ఇయర్స్ లైఫ్లో, ఇక్కడ నేనుంటున్న ఈ లైఫ్లో 3 ఇయర్స్ లైఫ్లో పిల్లి ఎప్పుడూ కూడా రాలేదండి. ప్రామిస్, బాబా సాక్షి, పిల్లి ఎప్పుడూ కూడా ఆ సౌండు పిల్లి రాలేదు, నేను ఆ సౌండ్ని వినలేదు. ఒక 2 డేస్ ఒకదాని తర్వాత ఒకటి రెండు పిల్లులు అనుకుంటాండి, నాకు తెలిసి అయితే 2 పిల్లులు ఉన్నాయి. రెండో ఒకటో తెలియదు, రెండు అని అంటే ఆ సౌండ్స్ని బట్టి 2 పిల్లులు వచ్చినాయి అని అనిపించింది నాకు. అయితే ఒక్కసారి వస్తే ఓకే అని వదిలేశాను. కానీ నెక్స్ట్ డే కూడా మళ్ళీ పిల్లి వచ్చింది. ఏంటబ్బా ఎన్నెళ్ళేంది పిల్లులు వస్తున్నాయి అని బాబా సాక్షి అండి, నేను ఇప్పుడు నన్ను కనెక్ట్ చేసుకున్న ఆ యూనివర్స్ సాక్షి చెప్తున్నాను, ఎందుకు పిల్లులు అరుస్తున్నాయి అని నేను ఊరికనే వదిలేశాను. కానీ ఈ పిల్లుల అరుపు విన్న కొన్ని డేస్లోనే, ఒక 3-4 డేస్లోనే నాకు ఒక వీడియో వచ్చింది. పిల్లి ఏ విధంగా అరిస్తే శుభసూచకమా లేకపోతే ఏదైనా ఆత్మలకు సంబంధించిందా అని ఒక వీడియో వచ్చింది యూనివర్స్ ద్వారా నాకు. అయితే అందులో విన్నానండి, తన అంటే మన పూర్వీకులు అంటే ఇప్పుడు ఈ మధ్యకాలంలో చనిపోయింది మా మామయ్య గారే కాబట్టి ఆయన ఆత్మ నా మీద ప్రేమంట, లేకపోతే ఇక్కడ రెండు అయ్యి ఉండొచ్చంట. అంటే తను ఇక్కడే, మావయ్య గారు ఇక్కడే చనిపోయారు కదా, ఈ ప్రాంతంలోనే ఈ ఇంట్లోనే చనిపోయారు కదా, పాపం ఆయన ఆత్మ నా చుట్టూతా ఇక్కడిక్కడే ఉంటుందంట. అండ్ నా మీద ఆశీర్వాదం ఉందంట, ప్రేమ ఉందంట. మరి ఎందుకో నాకు తెలియదు. నేను ఇచ్చిందే నాకు తిరిగి వస్తుందంటే ఇదేనేమో. నేను స్వచ్ఛమైన ప్రేమని మా నాన్నలాగా అనుకున్నాను. ఎట్ the same time మా అమ్మ, మా తమ్ముడు కూడా ఏదో వాళ్ళు కూడా నాతోని పంచుకుంటారు మా మామయ్య గారి గురించి. ఏమోనే ఎవ్వరు సచ్చినా పెద్ద అంత ఫీల్ అనిపించలే, కానీ మీ మామయ్య గారు ఏదో మనకి తెలియని బంధం అనుకుంటా అంత దగ్గరగా ఉండి ఆయనకి రాజు చేశాడు. అదే నేను కూడా ఆయన దగ్గరికి వెళ్ళి ఇలా మొహం మీద మొహం పెట్టి చూశాను. అసలు చచ్చిపోయిన వాళ్ళంటే నాకు భయం, నీకు తెలుసు కదా అని మా అమ్మ అంటుంటే, మాకు తెలియకుండానే ఆయన మీద చాలా మంచి ప్రేమని, ఒక స్వచ్ఛమైన ప్రేమని మేము ఇచ్చాము మా మామయ్య గారికి. అయితే మరి ఆయన పాపం ఏం బాధపడుతున్నాడో నాకు తెలియదు, కానీ ఆ వీడియోస్ వస్తుంటే నాకు బాధ అవుతుంది. అంటే ఆయన ప్రాణం దేనికి కొట్లాడుతుందో నాకు తెలియదు, కానీ నా మీద ప్రేమ ఉందంట. అయితే అంటే సంవత్సరికం వస్తుంది కదా ఆయనది, అంటే నా సారీ అండి. సారీ అండి, నాకు ఎమోషన్స్ వస్తే ఇంకా ఆగవు, అందుకోసమే కట్ చేశాను. అయితే చనిపోయిన వారు ఏ ప్లేస్లో అయితే చనిపోతారో వారికి ఆ టైం వచ్చినప్పుడు మనకి ఇలా గుర్తు చేస్తారు, ప్రతి నెల గుర్తు చేస్తారు. మన ఆయన ఆత్మ అనేది వాళ్ళ ఇష్టమైన అంటే వాళ్ళు ఎక్కడైతే కాలం చేశారో అక్కడ ఆ ప్రదేశంలో తిరగటం అలవాటు. వాళ్ళకి ఎక్కువ ప్రేమ, ఎవరైతే స్వచ్ఛమైన ప్రేమ ఇస్తారో వాళ్ళు చుట్టూతో తిరుగుతారంట. అంటే నేను ఆ యూనివర్స్ వీడియోస్ ద్వారా తెలుసుకున్నాను. అయితే ఇప్పుడు సంవత్సరికం వస్తుంది నా అని ఆయన ప్రాణం కొట్టుకలాడుతుంది. నా వాళ్ళందరూ, నా అనుకునే వాళ్ళందరూ నాతోని ఇది చేస్తారా అది చేస్తారా అని ఆలోచిస్తుంది ఆయన ఆత్మ అనేది. సో పాపం నేనైతే స్వచ్ఛంగా ఉన్నానండి. ఈరోజు అమావాస్య, అందుకోసమే మళ్ళీ ఈరోజు వీడియో వచ్చింది నాకు యూనివర్స్ నుండి. దానివల్ల ఈ రోజున ఈ వీడియోని చేయాల్సి వచ్చిందనమాట. ఆయనకి దండం పెట్టుకున్నాను, మనస్ఫూర్తిగా మొక్కుకున్నాను. మామయ్య గారు, నాలో ఎలాంటి ప్రాబ్లం లేదు, నేను ఫస్ట్ నుండి కూడా ప్రతి ఒక్క బంధానికి వాల్యూస్ ఇచ్చాను. నాతో ఎవరైతే కనెక్షన్ ఉన్నారో ప్రతి ఒక్క బంధానికి, అమ్మైనా తమ్ముడైనా నాతో వచ్చిన, నాతో కలుపుకున్న ఏ బంధాలకైనా నేను చాలా చాలా 100% కాదు 200% వాల్యూస్ ఇస్తాను. సో నేనైతే ఇచ్చాను మామయ్య గారు, నాకైతే ఏం ప్రాబ్లం లేదు. నేను మీకు ఈ సంవత్సరికం చేయడానికి నాకు హ్యాపీగానే ఉంది. కానీ మీ అమ్మాయి మీ అబ్బాయి ఏమనుకుంటున్నారో నాకు తెలియదు కదా. అంటే ఇప్పుడు కూతురు కొడుకు ఎంతైనా నేను బయట అమ్మాయిని కదా, ఎంత ప్రేమలు ఇది ఉన్నా కూడా నేను బయట అమ్మాయిని కాబట్టి వాళ్ళు ఏమనుకుంటున్నారో నాకు తెలియదు. కాబట్టి మీ ఇష్టం మామయ్య, నేనైతే నాకు అవకాశం ఉంటే ఖచ్చితంగా మనస్ఫూర్తిగా చేస్తాను మామయ్య అని నేను ఈరోజు మామయ్య గారికి అంతకుముందు కల్లోకి వచ్చారనమాట. ఆ పిల్లులు కొట్లాడిన ఆ టైంలో మళ్ళీ నెక్స్ట్ డే, నాకు నెక్స్ట్ డేనో లేకపోతే 2 డేస్ గ్యాప్లోనో కలలోకి వచ్చారు పాపం ఆయన. ఒక్కసారి వచ్చారు, 1, 2, 3 సార్లు కూడా వచ్చి ఉంటారు. అంటే మనకి కళలు అనేవి పర్టికులర్గా గుర్తుండవు కదా, మనిషి గుర్తుంటారు. ఏ విధంగా వచ్చారనేవి మనం నిద్రపోయినాక మళ్ళీ మర్చిపోతామన్నమాట. మధ్యలో నిద్ర లేచినప్పుడు అంతకుముందు వచ్చిన కళ పర్టికులర్గా కనబడుతుంది. మళ్ళీ మనం నిద్రపోయినప్పుడు ఏ విధంగా వచ్చిందనే కళ స్వచ్ఛ అంటే క్లియర్గా గుర్తుండదు అనమాట. సో మా మామయ్య గారు అయితే 2-3 సార్లు వచ్చారనమాట. నేనైతే నా ధర్మాన్ని పాటించడానికి ఎప్పుడు ముందుంటాను, నేనే ముందుంటాను ధర్మాలని పాటించడానికి. సో అలా మొక్కుకున్నాను అనమాట. మీకు కూడా ఈ వీడియో చూస్తున్న, అంటే ఈ వీడియో ఎవరి దాకా వెళ్తుందో నాకు తెలియదు కదా, ఆ వీడియో చూస్తున్న వాళ్ళందరికీ చెప్తున్నానండి, మన చనిపోయిన వాళ్ళు మన చుట్టూతోనే, అంటే బ్రతుకున్నప్పుడు నేను అది చేయలేను, ఇది చేయలేకపోయినే, అయ్యో నా పిల్లలకి ఇది చేయలేకపోతేనే, నా కోడలు నా మనవళ్ళు, అంటే ఆ చనిపోయిన వాళ్ళకి తారతమ్యాలు ఉండవు. అంటే వాళ్ళు ఎలా ఉంటారంటే, నా కుటుంబం బాగుండాలి, నా కుటుంబంలో ఉండే వీళ్ళందరూ ఇలా ఉన్నారేంటి అని వాళ్ళ ప్రాణం అంట కొట్టకలాడుతుంటుందంట దేవుడితో. నిజంగానండి దేవుడితో కొట్లాడతారంట. నాకు ఆ వీడియోస్లో చూస్తుంటే ఇది నిజమేనా అంటే ఏంజిల్స్తోని కొట్లాడతారంట, దేవుడితో డివైన్తో కొట్లాడతారంట ఇలా అని. అంటే మన మీద ప్రేమలు వాళ్ళకి ఎక్కడికి పోవండి. వాళ్ళ సోలు మళ్ళీ ఇంకో బర్త్ తీసుకున్న దాకా, అంటే మనలోనే సాధ్యమైనంత వరకు మన కుటుంబాలలోనే బర్త్ తీసుకుంటారనమాట. ఆ బర్త్ ఛాన్స్ లేకపోతే వేరే వేరే ఇంకొకరితోనే ఇంకొకరి లైఫ్లోకి వెళ్ళి బర్త్ తీసుకుంటుంది అనమాట. ఆ సోల్ అనేది సాధ్యమైనంత వరకు పోయిన సోలు ఈ కుటుంబంలో పుట్టాలనే చూస్తుంది అనమాట. అది కొంతమందికి అర్థం కాదు, అది మనకు తెలియదు. అర్థం కాని వాళ్ళకి అర్థం కానట్టే వదిలేసేయాలి, మనకు అనవసరం. యూనివర్స్ నాకు ఎన్నో చెప్తుంటుంది, అంటే వీళ్ళ కుటుంబానికి సంబంధించిందైనా, అంటే వీళ్ళ కుటుంబంలో నేను ఒకదాన్ని అనుకోండి, అంటే వాళ్ళు నన్ను వేరు చేసినప్పుడు నాకు వాళ్ళ కుటుంబము అంటే ఎప్పుడైతే నా భర్తతో నేను మాట్లాడటం మానేసినో ఆ రోజు నుండి ఇంకా వాళ్ళందరూ ఒకటి కదా, నేను ఒక్కదాన్ని బయట దాన్ని కదా అని వదిలేశాను. కానీ బయట దాన్నైనా కూడా నా కర్తవ్యం నేను నిర్వర్తిస్తాను. మీరేం చేయాలనుకుంటున్నారో చేసుకోండి. నేను తన కోడలిగా పాపం ఆయన సోల్ హ్యాపీగా ఉండాలనుకుంటున్నాను కాబట్టి నేను చేయడానికి సిద్ధంగా ఉన్నాను. సో ఫ్రెండ్స్, ఈ వీడియోని మీకు వీలుంటే అందరికీ షేర్ చేయండి. నేను స్వయంగా ఫీల్ చేసింది మీకు చెప్తున్నాను. ఆత్మలనేవి నిజం, మన చుట్టూత మన చనిపోయిన వాళ్ళు ఉంటారు, వాళ్ళ ప్రాణం మన మీద కొట్టుకులాడుతుంటుంది. మనము పూజలు చేస్తామే, అవి సాంప్రదాయబద్ధంగా చేస్తాం. చనిపోయిన వాళ్ళకి ఆ సోల్ అనేది మంచిగా అక్కడికి చేరిపోవాలని చేస్తాం. కానీ వాళ్ళకి మనం ఎంత అంటే ఒక ముద్ద అన్నం, అట్లా అన్నం పెట్టి తినడం కూడా ఎంతో ప్రేమ అన్నమాట. నువ్వు చేసేది కొంచెమైనా కూడా ఇక్కడ నుండి హార్ట్ఫుల్గా ప్యూర్గా చేస్తే వాళ్ళ బ్లెస్సింగ్స్ ఎప్పుడూ కూడా మనతోనే ఉంటాయి. సరేనా? ఆత్మలు నిజమేనండోయ్. నేను ఇప్పుడు అన్నీ నేను కొన్ని నమ్మకపోయేదాన్ని, కానీ యూనివర్స్ ద్వారా కొన్ని మంచి మంచి అసలుకి ఎంత మంచిని నేర్చుకుంటున్నానంటే, నన్ను ఎంచుకుందే మంచి పాజిటివిటీ అంటే ఎనర్జీస్. అంటే ఇప్పుడు చాలామంది నెగిటివ్ ఎనర్జీస్తోనే ఉంటారు కదా, అంటే వాళ్ళ మనుషులు ఒకటే కానీ వాళ్ళ మనసులో అంతా బయటికి మాట్లాడుతున్నది మనసులో ఉండదన్నమాట. మనసులో వేరే ఉంటుంది, బయటికి మాట్లాడేదంతా వేరే ఉంటుంది. దాన్నే నెగిటివ్ అంటారనమాట. మనసులో కొంచెం చెత్తలు పెట్టుకుంటారు కదా, వాటిని నెగిటివ్ ఎనర్జీస్ అంటారనమాట. నేను టోటల్గా positive energy, positive positive positive. అందుకే దేవుడు నన్ను ఎంచుకున్నాడు. నాకు వీలైనంత పాజిటివిటీని స్ప్రెడ్ చేస్తాను. నాకు ధర్మం పాటిస్తేనే ఆ ధర్మాన్ని చెప్పాలి అనుకుంటాను. నేనే ధర్మం పాటించినప్పుడు నేను ఎలా మీకు స్ప్రెడ్ చేస్తాను? 100% కాదు, 200% నా చాతనైనంత వరకు, నా చెయ్యి దాటిపోనంత వరకు 200% ధర్మాన్ని దాటను. నా చెయ్యి దాటిపోయిన తర్వాత దానికి అది నాకు సంబంధించింది కాదు. సో నా చేతిలో ఉన్నంత వరకు నేను 100% కాదు 200% ధర్మాన్ని దాటను. ధర్మానుసారంగానే నా నడక ఉంటుంది. ఎప్పుడూ కూడా నేను పాజిటివిటీ, నాకు కొందరిలో ఏదన్నా వర్డ్స్ నచ్చకున్నా కూడా ఈ మధ్య అయితే ఇంకా చాలా, ఇంతకుముందే కొంతమంది నెగిటివ్ ఎనర్జీస్ నాకు అంటే వాళ్ళు మాట్లాడే మాటలు, వాళ్ళు మంచి వాళ్ళే ఇప్పుడు, కానీ నెగిటివ్ ఎనర్జీస్ ఉంటున్నాయని వాళ్ళకు కూడా తెలియదు కదా. వాళ్ళు మాట్లాడే మాటలు నాకు కొంచెం నచ్చకపోతే కొంచెం దూరం ఉంటా, అంతేగాని ప్రతి ఒక్కరు నాకు నిజంగా చెప్తున్నానండి ప్రామిస్గా, అందరూ ఇష్టమే. పలానా పలానా అని నాకు స్వార్థం ఉండదు, అందరూ ఇష్టమే. సో నేను మనుషులకి కొంచెం దూరంగా ఉంటున్నాను, దేవుడికి దగ్గరగా ఉంటున్నాను. అంతకంటే ఏం కావాలి, నా జన్మ ధన్యమైపోయినట్టే కదా. సో ఫ్రెండ్స్, వీలైతే అందరికీ ఈ వీడియోని షేర్ చేయండి. బాయ్. మళ్ళీ ఒక మంచి వీడియోతోని మీ ముందరికి వస్తాను. అప్పటి వరకు బై బాయ్ బాయ్.